Sab, you are ex-MP and that too from the TRS. మీరు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు, ఎంపీగా టీఆర్ఎస్ నుంచి భువనగిరికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు, ఇదిగో ఇక్కడ తప్పు జరుగుతోంది, ఇక్కడ తప్పు చేస్తున్నారు, ఇలా ఉంటే పార్టీ మనుగడ కష్టం, ఈ రోజు అనుభవిస్తున్నటువంటి ఘోర వైఫల్యం అనుభవించక తప్పదు అని కేసీఆర్కి ఎప్పుడు చెప్పలేదా? చెప్పే ప్రయత్నం చేయలేదా?
చూడు, పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్కి ఇట్లా డైరెక్ట్ చెప్పలేము కదా, ఇండైరెక్ట్ నాలాంటి వాడు ఖచ్చితంగా ఇండైరెక్ట్ చెప్పేది, ఒక నర్మగర్భంగా చెప్పేది, సార్ ఇట్లా కాదు బాగుండదు, పాత మిత్రులను పిలుచుకోవాలి, 2 నెలలకు 3 నెలలకు లంచ్ ఇద్దాము, వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుందాము, మీ నుంచి ఏమి వాళ్ళు కాంట్రాక్ట్లు కానీ బిజినెస్ కానీ ఆశించరు.
ఓకే.
మేము ఉద్యమ కాలంలో మనం 3 నెలలకు ఒకసారి లోటస్ పాండ్లో కలుసుకునేది, అట్లా పెడదాము, లాన్లో ఉన్నది పెద్ద లాన్ ఉంది ప్రగతి భవన్లో, వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళు కోరుకునేది ఆత్మగౌరవం. మీతో గంటల కొద్దీ, రోజుల కొద్దీ, నెలల కొద్దీ కలుసుకున్న వాళ్ళు మీరు 5-10 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఏదో తెలవని వాళ్ళు, మిమ్మల్ని విరోధించిన వాళ్ళు, నేను తిట్టిన వాళ్ళు నీ యొక్క డైనింగ్ టేబుల్ మీద ఈరోజు ఉన్నారు అని చెప్పినాం. ఇంత అంతర్గతంగా చెప్తాం కదా.
ఓకే, అంతే.
పార్టీలో ఉన్నప్పుడు మీరు ఇట్లా కూర్చొని చెప్పలేను కదా, అది చెప్పడానికే కదా బయటకు వచ్చింది.
ఎగ్జాక్ట్లీ. కేసీఆర్ని విభేదించిన వాళ్ళందరితోనే మాట్లాడుతున్నప్పుడు, కేసీఆర్కి సన్నిహితంగా వెళ్ళినటువంటి మాట్లాడినప్పుడు డాక్టర్ సాబ్, చాలామంది అనేది ఏంటంటే ఆయన వింటాడు, కానీ ఆయన చుట్టూ ఒక దుర్మార్గమైన కోటరీ ఉంది, సంతోష్ లాంటి కోటరీ, దానివల్లే అనుభవం ఉన్నటువంటి వాళ్ళు టీఆర్ఎస్లో క్రియాశీలక నేతల మొత్తం అంతా కూడా దూరం అయిపోయారు అనేటువంటి ఒక వాదన ఉంది. మీరు బట్టగాల్చి మీద వేయరు, ఎవరి మీద అనవసరంగా ఆరోపణ చేయరు. ఆ ఉద్దేశంతోనే, ఆ నమ్మకంతో అడుగుతున్నాను, కేసీఆర్ చెడిపోయారా? కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి సంతోష్ లాంటి కోటరీ చెడగొట్టిందా?
నేను ఒకటి చెప్పనా, ఇది ఒక మీకు చాలామంది మిస్కన్సెప్షన్ ఉంది.
ఓకే
కేసీఆర్ని ఎవరో చెడగొట్టిండ్రు, చుట్టూ ఉన్న వాళ్ళు ఆయన్ని కంట్రోల్ చేస్తున్నారు, మీరు చెప్పిన పేర్లని, అదంతా పచ్చి అబద్ధం.
ఓకే.
కేసీఆర్ని కంట్రోల్ చేసేది కేసీఆరే. That is not family rule, that is a person rule. సరే, వాళ్ళు వాళ్ళకి ఏదన్నా నష్టం జరిగితే అట్లా ఆరోపణ చేయొచ్చు, కానీ
Okay,
KCR best adviser is KCR only.
no one can influence him.
No, but ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని ఆయనకు అనుగుణంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళు అసలు there are nothings కదా.
ఓకే.
వాళ్ళు రాజకీయంగా కానీ ఇతరత్ర కానీ ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులు కాదు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని ఆయన ఆలోచన విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడంతో వాళ్ళు చప్పట్లు కొట్టక తప్పదు. అంతేగాని ఇప్పుడు ఏదనుకుంటారు, కొడుకు కవిత, హరీష్ రావు వీళ్ళందరూ చెప్పినట్టు వింటాడు, మీరు చెప్పిన సంతోషం అని ఆయన చెప్పినట్టు వీళ్ళు వినాల్సిందే.
ఓకే.
చాలామందికి తెలియదు.